డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట జమాఅతె ఇస్లామీ మరియు రోటరీ క్లబ్ సంయుక్తంగా నిర్వహించిన ఉచిత మెగా మెడికల్ క్యాంపు మండపేట శాసనసభ్యులు శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజనగరం జిఎస్ఎల్ సౌజన్యంతో జమాతే రోటరీ క్లబ్ నిర్వహించిన ఈ మెగా మెడికల్ క్యాంపును అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ చైర్మన్ నల్లమిల్లి వెంకట కృష్ణారెడ్డి, కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి చుండ్రు కృష్ణమోహన్ రావు, జమాతే రాష్ట్ర కార్యదర్శి షరీఫ్, జిల్లా అధ్యక్షులు అమీర్, సభ్యులు సయ్యద్ ఇబ్రహీం, షరీఫ్, కమాల్, సహీద్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎలా ఉపయోగపడతాయి కదా.
ఆ శబ్దం చేయండి.
గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జమాతే ఇస్లాం హింద్ అలాగే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మరి మెగా వైద్య శిబిరం అన్నది జరుగుతుంది. మరి అయ్యప్ప స్వామి గుడి ఎదురుకుండా మరి ఈ జామాతే రోటరీ క్లబ్లో ఈ మెగా ఆ, వైద్య శి- ఉచిత వైద్య శిబిరం నిర్వ- నిర్వహించడం జరుగుతుంది.
అది కాపాడలేదు న్యూస్లో.
ముందుగా జామాతే ఇస్లాం హింద్కి అలాగే రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలు- తెలుపుకోవాలి. ఎందుకంటే ముందుగా ఆరోగ్యమే ఎవరికైనా ఆ, కావాల్సింది. అలాంటి ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా చేయాలి అనుకున్న.
ఆలోచనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజున ఇక్కడ జరుగుతున్నవి చిన్నపిల్లలకి చూస్తున్నారు, ఎముకలకు సంబంధించినవి కూడా చూస్తున్నారు, ఈఎన్టీ చూస్తున్నారు, అలాగే గైనిక్ చూస్తున్నారు, ఆ, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించి, కంటికి సంబంధించి, అలాగే నరములకి, గుండెకి, క్యాన్సర్కి, అలాగే దంతములకి, అలాగే చర్మ వ్యాధులు జనరల్గా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా జిఎస్ఎల్ నుంచి ప్రతి ప్ర- ప్రత్యేక బృందాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి వైద్యం ఉచితంగా చెయ్యాలి అనే వీళ్ళ మంచి ఆలోచనకి మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా వచ్చి ఈ శిబిరాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ thank you.